LRS రద్దు చేసే వరకు వదిలిపెట్టము. ఇరవై ఐదు లక్షల కుటుంబాలపై ఆర్థిక భారం మోపేలా రాష్ట్ర ప్రభుత్వం కుట్ర చేస్తుంది. పేదలపై ఇరవై వేల కోట్ల ఆర్థిక భారం పడుతుంది. పేదలను దోచుకునేందుకు కాంగ్రెస్ కుట్ర చేస్తుంది. LRS రద్దు చేసే వరకు కాంగ్రెస్ ను వదిలిపెట్టే ప్రసక్తే లేదు.
LRS ను వెంటనే, LRS ను వెంటనే, LRS ను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. LRS ను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. కాంగ్రెస్ LRS ను వెంటనే, LRS ను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్. LRS ను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. LRS ను వెంటనే. కాంగ్రెస్, కాంగ్రెస్ కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి LRS ను వెంటనే, LRS ను వెంటనే.
ఇది ఎండాకాలం కాబట్టి ప్రజల పట్ల మంచి చల్లగా కూల్గా ఉంటుందని నేను కూడా వచ్చాను. స్టాఫ్ అందరూ తెలుసు.
సంవత్సరాల ప్రభుత్వంలో పేదవాళ్ళకి ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఆలోచన ఆ రోజు ఇంప్లిమెంట్ చేయాలన్నప్పుడు కూడా ఒక ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు ఇబ్బంది అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో మనం ఆ రోజు దాన్ని ఇంప్లిమెంట్ చేయలే. బట్ ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అడ్డగోలుగా హామీలు ఇచ్చింది. ఒక్క ఎల్ఆర్ఎస్ఏ కాదు, మీకు ఫార్మాసిటీ విషయంలో కానీ మెట్రో విషయంలో కానీ చాలా అంటే అలవిగానే హామీలన్నీ ఆ రోజు ఇచ్చింది మీకు అందరికీ తెలుసు. ఇప్పుడున్నటువంటి మంత్రి మంత్రులు ఎవరైతే భట్టి విక్రమార్క గారు, seethakka గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అయితే పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసారు. వీళ్ళు అటు కోర్టులో వేసినటువంటి మీరు ఆగండి, నో LRS నో బీఆర్ఎస్, మేము ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పారు. ఆ వీడియోస్ కూడా మీ లైబ్రరీలో ఉన్నాయి. మా డిమాండ్ అలా మీరు షెడ్యూల్ కూడా డేట్లు ఇచ్చారు, ముప్పై ఒకటి మార్చి వరకు చేస్తామని చెప్పి. మీరు వెంటనే ఉపసంహరించుకొని ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి ధర్నాలు ప్రజల్ని చైతన్యవంతం చేసి మీ మీద ఒత్తిడి తెస్తాం. అవసరం అనుకుంటే లీగల్గా ఫైట్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో ఫ్రీగా రిజిస్ట్రేషన్ వరకు చేసే వరకు వదిలిపెట్టే సమస్యనే లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా మీరు ఎలక్షన్ల ముందు ఎన్నో హామీలు ఇచ్చారు. బట్ ఇది ఏకంగా ఇరవై ఐదు లక్షల కుటుంబాలకు నష్టం జరిగేటువంటి అవకాశం, వాళ్ళని అంటి విరిచేటువంటి ప్రయత్నం, వారిని ఆర్థికంగా ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం మీరు ఏదైతే చేస్తున్నారో వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాను. తప్పకుండా మరి ప్రభుత్వం పునరాలోచన చేసి నేను గౌరవ ముఖ్యమంత్రి గారు revanthreddy గారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు వెంటనే ఉపసంహరించుకొని పేద వాళ్లకు ఫ్రీగా రిజిస్ట్రేషన్, అది మీ ఎన్నికల కమిట్మెంట్ మీరు చేయవలసిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాను. Thank you. L R S విషయంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు నో LRS నో బీఆర్ఎస్, మా ప్రభుత్వం వచ్చిన వెంటనే ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేస్తామని వాళ్ళ కమిట్మెంట్. ఏకంగా భట్టి విక్రమార్క గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, seethakka గారు, కోమటిరెడ్డి గారు అయితే కోర్టుకు వెళ్ళినటువంటిది కూడా మనం చూసినాం. ఎందుకంటే ఇరవై ఐదు లక్షల కుటుంబాలు వారిని ఆర్థికంగా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి వస్తుంది. వాళ్ళు పేద మధ్యతరగతి కుటుంబాలు. మీరు ఇచ్చినటువంటి కమిట్మెంటు మీరు ఫుల్ఫిల్ చేయండి. మీరు వెంటనే ఆ జీవో విత్డ్రా చేసుకొని వాళ్ళకు ఫ్రీగా రిజిస్ట్రేషన్ చేయాలనేది మా డిమాండ్. తప్పకుండా ప్రజాస్వామ్యంలో మరి ప్రభు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తాం, ధర్నాలు చేస్తాం, లీగల్గా కూడా ఫైట్ చేస్తాం. ఎందుకంటే మేము వేరేదేమి అడుగుతలేం, మీరు ఇచ్చిన కమిట్మెంట్, మీరు ఎలక్షన్ల కోసం ఓట్ల కోసం చాలా కమిట్మెంట్లు ఇచ్చారు. మీరు ఆ కమిట్మెంట్ ఫుల్ఫిల్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
ఎల్ఆర్ఎస్ను వెంటనే, ఎల్ఆర్ఎస్ను వెంటనే. అందరికీ జై తెలంగాణ. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం యూటర్న్ ప్రభుత్వం అయ్యింది. వాళ్ళు ఎన్నికల్లో ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేర్చకుండా ప్రతిదాన్ని కూడా యూటర్న్ చేసే విధంగా వాళ్ళ పద్ధతులు ఉన్నాయి. కాబట్టి ఈరోజు మా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావు గారి ఆదేశాల మేరకు ఏదైతే ఇరవై ఐదు లక్షల లబ్ధిదారులు ఉన్న ఎల్ఆర్ఎస్ ఉందో దాన్ని ఉచితంగా రిజిస్ట్రేషన్ చేస్తా అని ఎన్నికల సమయంలో ఏదైతే ఈరోజు మంత్రిగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, లేదా ఉప ముఖ్యమంత్రిగా ఉన్న భట్టి విక్రమార్క గారు కానివ్వండి, లేదా పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ వేసిన మంత్రివర్యులు కోమటిరెడ్డి గారు కానివ్వండి, మీరు ఈరోజు ఉచితంగా రిజిస్ట్రేషన్ చేయాలి అనే పథకం తేవాలి. ఆ పాలసీ ద్వారా ఇరవై ఐదు లక్షల మంది లబ్ధిదారులకి ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఈ ఇరవై ఐదు లక్షల దగ్గర డబ్బులు కాజేయాలని చూస్తున్నారు. కొత్త ప్రభుత్వం వచ్చేది పేద ప్రజల మనసులు గెలవడానికి రావాలి తప్ప వాళ్ళ డబ్బులు దోచుకోవడానికి రాకూడదు. మీరు వేసే ఈ పథకం ఏదైతే ఇరవై వేల కోట్ల వరకు మనం వసూలు చేద్దామనే ఏదైతే మీ ఉద్దేశం ఉందో ఇది చాలా తప్పు. మీరు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఎప్పుడు కూడా ప్రజలకి చేరువగా ఉండాలి, ప్రజలకి అండలదండలుగా ఉండాలి, ప్రజలకి నిత్యం అందుబాటులో ఉండాలి, ప్రజల మంచి కోరేలా ఉండాలి తప్ప ప్రజల మనసు గెలుచుకునేలా ఉండాలి తప్ప ప్రజల డబ్బు దోచుకునేలా ఉండొద్దు. కాబట్టి ఈరోజు మేమందరం హెచ్ఎండిఏ ఆఫీస్కి వచ్చి ఇక్కడ భారీ ఎత్తున కార్యకర్తలతోని శ్రీనివాస్ యాదవ్ గారు సనత్ నగర్ ఎమ్మెల్యే గారు, పద్మారావు గారు సికింద్రాబాద్ ఎమ్మెల్యే గారు, కృష్ణారావు గారు కూకట్పల్లి ఎమ్మెల్యే గారు, కేబీ వివేక్ గారు కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే గారితో సహకారంతో అందరం కూడా హెచ్ఎండిఏ ఆఫీస్ వద్ద ధర్నా చేపట్టినాం. ఇక్కడ మా డిమాండ్ అల్లా ఒకటే, మీరు ఇమీడియట్గా ఎల్ఆర్ఎస్ని ఉచితమని ప్రకటించండి, ల్యాండ్ రెగ్యులరైజేషన్ ఉచితంగా చేయండి. ఇది పేదవాళ్ళకి పేదవాళ్ళకి ఉపయోగపడుతుంది కాబట్టి మీకే మంచి పేరు వస్తుంది. మా కేటీ రామారావు గారు ఈరోజు ఇచ్చిన పిలుపు మేరకు మీరు చూస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ ధర్నాలు జరుగుతున్నాయి. మేము ఇక్కడ కూడా వచ్చి నీళ్ళ బాటిల్ కూడా ఇవ్వడం జరిగింది. హెచ్ఎండిఏ ఉన్న స్టాఫ్ వాళ్ళకి, అధికారులు అందరూ కూడా కొంచెం ఎండాకాలం కాబట్టి వాళ్ళు కూడా కొంచెం చల్లగా నీళ్ళు తాగి ఆలోచించి పేద ప్రజలకి వాళ్ళు ఉపయోగపడేలా పనిచేయాలని నీళ్ళు కూడా ఇవ్వడం జరిగింది వాళ్ళకి సింబాలిక్గా. కాబట్టి ఇప్పటికైనా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మీరు మనుషులు గెలుచుకోండి, మంచి పని చేసి మనుషులు గెలుచుకోండి తప్ప ఇటువంటి ప్రజల నడ్డి విరిచి వాళ్ళ డబ్బులు మనం గుంజుకొని మళ్ళీ తిరిగి వాళ్ళకే మనం ఏదో ఫ్రీ స్కీమ్లో పెట్టాలని మీద ఏదో ఉద్దేశం ఉందో చాలా తప్పిది. కాబట్టి మా డిమాండ్ అల్లా మరొకసారి స్పష్టం చేస్తున్నాం మీకు, LRS అనేది మీరు ఉచితం చేయాలి, ల్యాండ్ రెగ్యులరైజేషన్ అనేది మీరు ఉచితంగా.